Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి జోరుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ మంచి సైజులో ఉన్నటువంటి దూడలను ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడ్వెల్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి దూడలు కానీ దూడల యొక్క సేద్యపు పనులు కానీ మరి ఏ విధంగా కనిపిస్తున్నాయి నేరుగా వీడియోలో. రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఇందులో బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ వారు నేరుగా రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8978401537. ఫ్రెండ్స్ అలానే స్క్రీన్ పై కూడా రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మంచి పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.